పోతీఫర్ అనే వ్యక్తి కొనుక్కుంటే ఆ గృహంలో యోసేపుని పెట్టాడు. అక్కడ పెడితే మళ్ళా శోధన. యోసేపుకి దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి యోసేపుని బట్టి ఆ గృహం అంతా కూడా దేవుడు వర్ధిల్లింపజేశాడట. దేవుని స్తోత్రం తెలియజేద్దాం. హల్లెలూయా. మనం ఎక్కడున్నా సరే దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు మనల్ని బట్టి ఆ గృహాన్ని, ఆ సంఘాన్ని, ఆ గ్రామాన్ని దేవుడు ఏం చేస్తాడు? వర్ధిల్లింపజేస్తాడు, ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఇప్పుడు యోసేపుకి ఎవరు తోడుగా ఉన్నారు? దేవుడు తోడుగా ఉన్నాడు. కారణం ఏంటి? యోసేపు అన్ని విషయాల్లో ఎవరికి ప్రార్థించేవాడు? దేవుడికి ప్రార్థిస్తాడు. దేవుడికి ప్రార్థించేవాడు, దేవునికి మొరపెట్టేవాడు. ప్రభువా ఏంటి కష్టాలేంటి? ఆడకెళ్తే ఆయన భార్య ఏం చేసింది? ఆ ఇతరుతో పాపం చేయడానికి ప్రయత్నం చేసింది. చూడండి, దేవుని బిడ్డలు ఎలాగ ఉండాలి? ఎన్ని కష్టాలు, ఎన్ని శోధనలు వచ్చినా కూడా మనము దేవునికి నమ్మకాన్ని బిడ్డలుగా మనము ఉండాల. ఒక పాట కూడా ఉన్నది చూడండి. అపవాది శోధనలు చుట్టుముట్టగా చీకటి లోయలు పడియుంటిని. అపవాది శోధనలు చుట్టుముట్టగా చీకటి లోయలు పడియుంటిని. శత్రువుకు దొరకకుండా తప్పించినావే, శత్రువుకు దొరకకుండా తప్పించినావే, కునుకక నన్ను కాపాడుచున్నావయ్యా. జీవము ఏ పాటిది, నేను ఎంతటి వాడను, నీ దయే లేకుంటే నా ఊపిరి ఆగును. జీవము ఏ పాటిది, నేను ఎంతటి వాడను, నీ దయే లేకుంటే నా ఊపిరి ఆగును. నీవు నన్ను కాపాడకుంటే నేను బ్రతికియుందునా, నీవే గనుక లేకుంటే నా బ్రతుకు సాగునా. నీవు నన్ను కాపాడకుంటే నేను బ్రతికియుందునా, నీవే గనుక లేకుంటే నా బ్రతుకు సాగునా. కాబట్టి ఎన్ని శోధనలు వచ్చినాయి యోసేపుకి చూడండి. అక్కడికి వెళ్తే మరొక శోధన. తన ప్రయాణంలో, తన జీవిత ప్రయాణంలో అడవిలోకి వచ్చాడు. అన్నల తమ్ముల వల్ల ద్వేషించబడ్డాడు. అక్కడ శోధనలు, శ్రమలు. దేవుడు విడిచిపెట్టాడా?
యోసేపుని విడిచిపెట్టాడా? విడిచిపెట్టలేదు. దేవుడు ఆయన తోడుగా ఉన్నాడు. ఎందుకంటే దేవుడు దేవుడికి ఎప్పుడు ప్రార్థించేవాడు మొరపెడతాడు. ఆయన దేవునితో సహవాసం ఆయనకున్నది. నీతిగా యథార్థంగా యోసేపు యవనస్తుడు జీవిస్తా ఉన్నాడు. ఈ స్త్రీ వల్ల వచ్చిన శోధన వల్ల అక్కడ చూడండి యోసేపు ఏమంటున్నాడో మన వాక్యంలో చూద్దాము ఒకసారి. ఆది కాండము నలభై ఆది కాండము నలభై ఐదవ అధ్యాయము ఏడవ వచనం ఒకటి చదవచ్చు. ఏడవ వచనం.
ప్రాణముతో కాపాడుటకును దేవుడు మీకు ముందుగా
దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను, కాబట్టి దేవుడే కానీ
నన్ను పంపించెను. కాబట్టి దేవుడే గాని మీరు నన్ను ఎక్కడికి పంపలేదు.
పంపలేదు.
ఆయన నన్ను ఫరోకి తండ్రిగాను అతని అతని ఇంటి వారందరికీ ప్రభువుగాను ఐగుప్తు దేశం అంతటి మీద ఏలికగాను నియమించెను.
ఫరోకు తండ్రిగాను ప్రభువుగాను నియమించెను.
మీరు త్వరగా నా తండ్రి యొద్దకు వెళ్ళి అతనితో నా నీ కుమారుడైన యోసేపు దేవుడు
క్షమించండి, ముప్పై తొమ్మిదవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనము చదవండి. ముప్పై తొమ్మిది తొమ్మిది. నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపగా ఉండలేదు. కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యం చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని తన యజమాని భార్యతో అనెను. చూడండి ఏమంటున్నాడు ఇక్కడ యోసేపు ఏమంటున్నాడు? ఇంత ఘోరమైన పాపం ఎలా చేస్తాను? ప్రభువుకి శోధన రాలేదా? ఏసైకి శోధన వచ్చిందా రాలేదా? వచ్చింది. డైరెక్ట్గా సాతానుతోనే శోధన వచ్చింది. సాతాను జయించాడా జయించలేదు? ప్రభు జయించాడు. కాబట్టి దేవుడు మనకు తోడుగా ఉన్నప్పటికీ, దేవునికి మనం మొరపెడుతున్నప్పటికీ కూడా శోధనలు వస్తాయి, శోధనలు వస్తాయి. మనం ఇప్పుడు అందరం కూడా ఇంతకుముందు కూడా ఏం చెప్పానంటే క్రీస్తు సైనికుడి గురించి చెప్పాను, సైనికుడి గురించి చెప్పాను. ఇప్పుడేమో దేని గురించి? నీవు నాకు మొరపెట్టుము. దేని చెప్తున్నాం మనము? నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తానని అన్నాడు. కాబట్టి ఇక్కడ మనము ఆ శోధన అనేది ప్రభువు కూడా ఎదుర్కొన్నాడు. సాతాను వచ్చింది ఒకరోజు ప్రభు ఎదుగు వచ్చింది. ప్రభు ఉపవాసం ఉన్నాడు, నలభై దినాలు ఉపవాసం ఉన్నాడు. నీవు దేవుని కుమారుడు కదా, నీకు ఆకలేస్తున్నదా? అయితే ఈ రాళ్ళు రొట్టెలగినట్లు చేసుకొని తినమన్నాడు సాతానుడు. ప్రభు ఏమన్నాడు? మనుషుడు రొట్టె వల్ల మాత్రమే కాదు కానీ దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన జీవిస్తాడని ప్రభు చెప్పాడు. చూడండి, శోధన వచ్చిందా లేదా ప్రభుకి? ఏసైకి శోధన వచ్చింది.
యోసేపుకి శోధన వచ్చింది, యోసేపు జయించాడు, అలానే ప్రభు జయించాడు. యోసేపు ఏమన్నాడు? ఆ పట్టుకొని తనతో పాపం చేయమని ఆ యొక్క పోతీఫర్ భార్య బలవంతం చేస్తే అప్పుడు యోసేపు ఏమంటున్నాడు? ఇంత ఘోరమైన పాపం చేసి నా దేవునికి విరోధంగా నేను పాపం చేసి ఎలాగా పాపం కట్టుకుంటాను, ఎలా పాపం మూట కట్టుకుంటాను అని ఆయన ఏం చేశాడు? యవనస్తుడు ఆ వస్త్రాన్ని అక్కడ విడిచిపెట్టి పారిపోయాడు. అంటే పాపం నుండి పారిపోయాడు. చూసారా? కాబట్టి శోధనలు శోధనలు వచ్చినా యోసేపు జయించాడు. అక్కడ అడవిలో కష్టాలు వచ్చినా కూడా దేవునికి మొరపెడుతున్నాడు, ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు. చూడండి, దేవుడు యోసేపునకు తోడై ఉండెను అని ఉన్నది. చూడండి, దేవుడు తోడుగా ఉండాలంటే మనము దేవునికి ప్రార్థన చెయ్యాల, మొరపెట్టాలి. దేవుడు నాకు తోడుగా ఉండాలి, నేను ఎక్కడికి వెళ్ళినా నా ప్రభు నాకు తోడుగా ఉండాలి అని ఎంతమంది మీలో విశ్వసిస్తారు? చేతులు పైకి ఎత్తండి. దేవుడు నాకు తోడుగా ఉండాలని ఎంతమంది కోరుకుంటారు? దేవుడు నాకు తోడుకుంటారు కోరుకుంటారు కదా. అయితే కండిషన్ ఏంటి? మొరపెట్టాల. ఏం చేయాలి? మొరపెట్టాలి. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును అన్నాడు. మీరు కూడా మీ పిల్లలు ఏదైనా అడగకుండానే గొప్ప గొప్ప వాటిని ఇవ్వరు, కానీ వాళ్ళు అడిగినప్పుడు మీరు ఇస్తారు కదా, తల్లిదండ్రులుగా మీరు ఇస్తారు. అలానే ప్రభువు కూడా మనకు తోడుగా ఉండాలంటే మనం ఏం చేయాలి? మొరపెట్టాలి. ఆయన మాట శ్రద్ధగా వినాలి. ఆయన సన్నిధికి పెందలకాడ రావాలి. నీ కుటుంబం కొరకు, బిడ్డల కొరకు, సంఘం కొరకు కన్నీటితో మొరపెట్టాలి. మొరపెట్టినప్పుడు దేవుడు మనకు తోడుగా ఉంటాడు. దేవుడు మనల్ని బట్టి ఆ యొక్క పోతీఫారు గృహమంతటిని కూడా, పోతీఫారు ఆ గృహాన్ని తన దాసు అందరిని కూడా దేవుడు దీవించాడు. ఎవరిని బట్టి? యోసేపుని బట్టి. చూసావా? కాబట్టి మనము మన కుటుంబానికి, సంఘానికి దీవెనకరంగా ఉండాలంటే మనం దేవుడు మనకు తోడుగా ఉండాలి. దేవుడు తోడుగా ఉండాలంటే నువ్వేం చేయాలి? దేవునికి మొరపెట్టాలి. దేవునికి మొరపెట్టాలి. మొరపెట్టినంత మాత్రం శోధనలు రావా? శోధనలు రావా? వస్తాయి. అయితే శోధనలు జయించే శక్తి మనకి ఇస్తాడు దేవుడు. దేవుని స్తోత్రం తెలియజేద్దాం. హల్లెలూయా. కాబట్టి ఆ శోధనలు జయించే శక్తి ప్రభు మనకి ఇస్తాడు. ఎందుకు? ఆయన మన ప్రక్కనే ఉంటాడు కాబట్టి. చూడండి ఎలాగ దేవుణ్ణి గణపరిచాడు యోసేపు. ఏమంటున్నాడు ఆ వచనంలో మనం చూసినట్లయితే ఏమంటున్నాడు? నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపగా ఉండలేదు. కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకుంది. చూడు ఎంత మంచి మాట అన్నాడు.
అలాగా మనమంటే ఎంత గొప్ప భాగ్యం. శోధనలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు మరి దేవుని మన నా దేవుని నామాన్ని మనం కనపరిస్తే ఎంతగా దేవుడు ఆశీర్వదిస్తాడు. అడవిలో కష్టాలు, అక్కడి నుంచి బానిసగా వచ్చిన తర్వాత ఈ పోతీఫారింట్లో శోధనలు, వాటిని కూడా జయించాడు. కారణం ఏంటంటే యోసేపుకు దేవుడు తోడుగా ఉన్నాడు. కారణం ఏంది? అన్నిటికన్నా ముఖ్యంగా ఆయన ప్రార్థన చేసేవాడుగా ఉన్నాడు. యోసేపు దేవునికి ప్రార్థన చేసేవాడుగా ఉన్నాడు. అందువల్ల దేవుడు ఆయన తోడుగా ఉన్నాడు. నీకు నాకు మనకు దేవుడు తోడుండాలంటే, ఆయన కాపుదల మనకు ఉండాలంటే, మన కుటుంబానికి బిడ్డలకి అందరికి క్షేమం ఉండాలంటే దేవుడు మనకు తోడుగా ఉండాలి. అలా తోడుగా ఉండి మనం ప్రార్థన చేయాలి, మొరపెట్టాలి, కన్నీటితో మొరపెట్టాలి. పాపాత్మురాలైన స్త్రీ ఏం చేసింది? కన్నీటితో.